గొల్లపాలెం మండలం పెద్దాపురప్పాడులో క్రీస్తు శేషులు మారెళ్ళ ఆనందరావు పుట్టినరోజు మరియు వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన మనవడు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి రెవరెండ్ డాక్టర్ మారెళ్ళ స్టీఫెన్ ఆనంద్ ఆధ్వర్యంలో మంగళవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని పెద్దాపురప్పాడు గ్రామంలో క్రీస్తు శేషులు మారెళ్ళ ఆనందరావు మనవడు రెవరెండ్ డాక్టర్ మారెళ్ళ స్టీఫెన్ ఆనంద్ ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజు మరియు వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి, రే ఆప్టిక్స్, క్లోవ్ డెంటల్ సహకారంతో కంటి దంత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్లజోళ్లు అవసరమైన వారికి కళ్లజోడు ఫ్రేములు ఉచితంగా అందజేశారు. అలాగే రక్తపోటు, మధుమేహంతో పాటు రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించడంతో పాటు ప్రముఖ కంటి వైద్యులు డాక్టర్ తిరుమల శెట్టి అరుణ, సీనియర్ ఆప్టోమెట్రిస్ట్ దంత వైద్యులు ఆనిం చైతన్య, ఎండిఎస్ మరియు వారి బృందం సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించి కావలసిన మందులు, పేస్ట్, బ్రష్లను ఉచితంగా పంపిణీ చేశారు. అలాగే ఇటీవల విజృంభిస్తున్న విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ జ్వరాలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పరిసరాల పరిశుభ్రతలపై చక్కని అవగాహన కల్పించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి పెద్దాపురప్పాడు గ్రామంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుండి సుమారు ఐదు వందల మందికి పైబడిన ప్రజలు హాజరై పలు వైద్య సేవలు పొందారు. స్టీఫెన్ ఆనంద్ ఫౌండేషన్ తరపున కాకినాడ నుండి Veerababu, New Zion Baptist Church తరపున స్థానిక ప్రతినిధి టి సుష్మా పర్యవేక్షించారు. వైద్య సేవలందించిన డాక్టర్ల బృందానికి, ఇతరత్ర సేవలందించిన ప్రతి ఒక్కరికి, వైద్య పరీక్షలు చేయించుకున్న ప్రజలతో పాటు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన స్టీఫెన్ ఆనంద్ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురప్పాడు గ్రామ సర్పంచ్ బిరుదా శ్రీనివాస అప్పారావు, ఎంపీటీసీ పబ్బినీడి ప్రసాద్, మాజీ సర్పంచ్ గొల్లపల్లి ప్రసాద్, గ్రామ పెద్దలు ముడే చంద్రశేఖర్, గుబ్బల రామస్వామి, కాలాకొరచ కామేశ్వరరావు, పోలినాటి శ్రీనివాస్, కనికెల సుబ్బారావు, పొన్నాడ త్రినాథులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మారెళ్ళని అందరికీ ఎలా
ఒక్కొక్కరు తీయండి.
ఓకేనా?
మీది అయిపోతే చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి కాకినాడ రూరల్ మండలం లేదా కరప మండలంలో ఉన్న పెద్దాపురపాడు గ్రామంలో ఆ, ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. మరి నేను మారెళ్ళ స్టీఫెన్ ఆనంద్, మరి నా యొక్క ఆధ్వర్యంలో మరి కాకినాడలో ఉన్న డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్, అలాగే రే ఆప్టికల్స్ మరియు ఆ క్లౌడ్ డెంటల్ క్లినిక్ ఆధ్వర్యంలో వారి యొక్క డాక్టర్ సమక్షంలో ఇక్కడ సేవా కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహించడానికి ముందుకు వస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు నా యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, అలాగే నా వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నా స్వగ్రామమైన పెద్దాపురపాడులో ఏర్పాటు చేసాం. మన మధ్యలో ఆ, గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ గారు, అలాగే గ్రామంలో ఉన్న ఆ నాయకులు అందరి సమక్షంలో మరి నేను ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పెద్దాపురపాడు గ్రామంలో ఉన్న న్యూ సీయోను బాప్టిస్ట్ చర్చ్ స్థాపకులుగా ఉన్న మా ఆ, తాతయ్య గారు మారెళ్ళ ఆనందరావు గారు, దాని యొక్క నిర్వాహకులుగా bishop reverend doctor John Thomas అయ్య గారు, అలాగే కాకినాడలో క్రిస్టియన్ అవుట్రీచ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ విలియమ్స్ గారు, మారెళ్ళ స్వామినాథ్ విలియమ్స్ గారు, వారి యొక్క కుమారుడిగా లేదా మారెళ్ళ ఆనందరావు గారి యొక్క మనవడిగా నేను ఇలాంటి కార్యక్రమాలు అనేకమైన నిర్వహిస్తూ వస్తున్నాం. మరి విలియమ్స్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, అలాగే స్టీఫెన్ ఆనంద్ ఫౌండేషన్ తరఫున రాష్ట్ర నలుమూలల ఇతర గ్రామాల్లో, ఇతర జిల్లాల్లో కూడా జరిగించడం జరుగుతుంది. లేదా ఎటువంటి కుల మత భేదాలు లేకుండా సమాజంలో అవసరతలో ఉన్న వారికి సేవలు అందించాలన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ దినం ఈ యొక్క పెద్దాపురపాడు గ్రామంలో ఆ, ఉచిత కంటి పరీక్షలు, అలాగే దంత పరీక్షలు నిర్వహించడానికి మరి గ్రామ పెద్దలుగా ఉంటున్న వారందరూ కూడా ఇచ్చిన యొక్క అవకాశాలను బట్టి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా పరిసర ప్రాంతాల గ్రామాల్లో ఉంటున్న అనేక మంది ఈ యొక్క సేవను మీరు సద్వినియోగం చేసుకోవాలని మరి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.